ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో బుధవారం పేదరిక నిర్మూలన ధ్యేయంగా P4 కార్యక్రమం నిర్వహించినట్లు తహసీల్దార్ మల్లికార్జునరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రుద్రవరం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ బైరి విజయలక్ష్మి అధ్యక్షతన ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, నాయకులు పోలా గురుమూర్తి, అల్లాడి శేఖర్, కొమ్మలపాటి రాజారావు, బైరి బ్రహ్మం, పంచాయతీ కార్యదర్శులు, రెవెన్యూ సిబ్బంది సమక్షంలో బంగారు కుటుంబం మార్గదర్శకాలు అనే కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా P4 సర్వే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పబ్లిక్, ప్రైవేట్, పీపుల్స్ పార్ట్నర్షిప్ అనే ఈ నాలుగు పదాల కలయికే P4 field survey ఎంపిక ప్రక్రియ ఆధారంగా గ్రామంలో 193 బంగారు కుటుంబాలను ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా 32 మార్గదర్శక కుటుంబాలు కూడా ఎంపిక చేసినట్లు తహసీల్దార్ మల్లికార్జునరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ P4 సర్వేలో భాగంగా కొన్ని బంగారు కుటుంబాలను ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. ఈ విధంగా ఎంపిక చేసినటువంటి కుటుంబాలకు మార్గదర్శక కుటుంబాలు తోడ్పాటు అందించాలనే ఉద్దేశమే ఈ P4 సర్వే అని ఎంపీడీఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు మల్లికార్జున్ రెడ్డి, గోపాల్, వీఆర్ఓలు సంజీవ్ రెడ్డి, నరసింహ మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన గ్రామ నాయకులకు, మార్గదర్శకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మేడం గారు చెప్పింటారు మీకు ఆల్రెడీ, P4 zero poverty అనేది మన రాష్ట్ర ప్రభుత్వం వారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకం, ఇది ప్రవేశపెట్టిన పథకం. P4 అంటే ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, public, private, people partnership. Public, private, people partnership, నాలుగు పీలు వచ్చినాయి కాబట్టి P4 అని అన్నారు. P4 యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మన రాష్ట్రంలో పేదరికాన్ని తొలగించాలి, ప్రతి వాళ్ళు ఈ పేదరికం నుండి బయటపడి మంచి స్థితిలో ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. P4లో ముఖ్యంగా ఏంటి చేయవలసింది అంటే, మన గ్రామంలో ఉండే పేద కుటుంబాల్లో ఇంకా నిరుపేద కుటుంబాలు వాళ్ళని గుర్తించడం ఫస్ట్. అటువంటి కుటుంబాలు ఎన్నున్నాయి, అనేది గుర్తించి వాళ్ళ ఆ కుటుంబాలకి ఏం పేరు పెట్టడం జరిగిందంటే బంగారు కుటుంబాలు అని పేరు పెట్టడం జరిగింది. ఈ బంగారు కుటుంబాలకి ప్రభుత్వము అన్ని స్కీములు రకాల వివిధ ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా వాళ్ళకి ఇస్తున్నారు. కానీ ఆ గ్రామంలో కొంచెం ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నవాళ్ళు, ఇంకెవరైనా వ్యాపారవేత్తలు లేదా ఇంకా వివిధ సంపన్న వర్గాలకు చెందిన వ్యక్తుల్ని వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళతో, అయ్యా బాబు మన గ్రామంలోనే నిరుపేద కుటుంబాలు, నిరుపేద వాళ్ళు ఉన్నారు, ఆ నిరుపేదల్ని మనము మన చేతనైనంత వరకు సహాయం చేద్దాం. అది మాట సహాయం కానివ్వండి, చేత సహాయం కానివ్వండి, వస్తు రూపేణా చేయటం కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, మనం ఉన్నంతలో మనం సాటి వారికి మనం ఉపయోగపడాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కొంచెం అప్లిఫ్ట్ అయిన ఆల్రెడీ ఉన్నత స్థితికి చెందిన కొంతమందిని మనం గుర్తించడం జరిగింది. వాళ్ళని ఏమన్నాము? మార్గదర్శులు అన్నాము. అర్థమైందా ఇప్పుడు కాన్సెప్ట్? నిరుపేద కుటుంబాలని బంగారు కుటుంబాలు. ఆ బంగారు కుటుంబాలకి చేయూతనిచ్చి లేకపోతే మాట సహాయం చేసి, మాట సహాయం అంటే ఏమి? ఇప్పుడు ఒకతనికి ఇల్లు ఉండదు, ఇల్లు స్థలం ఉంది, ఇల్లు లేదు. మనమేం ఇల్లు కట్టిమని చెప్పడంలా, మార్గదర్శులు డబ్బులు ఇవ్వండి అని చెప్పడంలా, క్యాష్ వద్దు, కైండ్గా ఫస్ట్ మనము అయ్యా బాబు ఇల్లు లేదు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఒకసారి కోఆర్డినేట్ చేసుకుని, లేదా తహసీల్దార్ కన్సర్న్ తహసీల్దార్తో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళకి ఇల్లు ఇప్పించే కార్యక్రమాన్ని మనం చేయటము. ఇంటి స్థలం లేదు, ఇంటి స్థలం లేకపోతే మనం మార్గదర్శుల్ని మేము వానికి ఇల్లు అదే స్థలం కొనిపియండి చెప్పడంలా, కన్సర్న్ తహసీల్దార్తో కోఆర్డినేట్ చేసుకుని.
విచ్చేసిన మన సర్పంచ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరూ గ్రామ పెద్దలందరికీ, మన సచివాలయ సిబ్బంది, ఇంకా అందరూ గ్రామస్తులందరికీ కూడా నమస్కారం అండి. పత్రికా విలేకరులకు నమస్కారం. మనకు ఈ సంవత్సరం మార్చిన P4 సర్వే అని ఒకటి జరిగింది. ఈ P4 సర్వేలో భాగంగా మనకు బంగారు కుటుంబాల లిస్ట్ వచ్చింది. బంగారు కుటుంబాలు అంటే ఏమి అంటే గ్రామంలో ఒక 20% నిరుపేద కుటుంబాల్ని బంగారు కుటుంబాలుగా మనకు లిస్ట్ చేయడం జరిగింది ఆ సర్వే ఆధారంగా, P4 సర్వే ఆధారంగా.
సార్ సార్ లాగిన్ లాగిన్ సార్.
సో ఈ బంగారు కుటుంబాలు, నిరుపేద కుటుంబాలకు మనము మార్గదర్శులు అంటే కొంచెం ఈ గ్రామంలో కావచ్చు, బయట ఉన్న వాళ్ళు కావచ్చు, ఒక 10% ఉన్నతమైన, అంటే కొంచెం మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళని మనము మార్గదర్శులుగా చెప్తున్నాము.
లేదు కదా సార్, ఇంటికి వస్తున్నారు. కొంచెంసేపు
ఆ మార్గదర్శుల్ని కూడా మనము ఎంపిక చేసుకుంటాము. ఎంపిక చేసుకొని ఈ మార్గదర్శులు వచ్చేసి ఈ బంగారు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, అంటే నిరుపేద కుటుంబాలు, వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళని ఏ విధంగా వాళ్ళని చేయూతనిస్తే వాళ్ళు మంచిగా ఒక మంచి పొజిషన్కి వస్తారు అనే ఇదితో వాళ్ళని వీళ్ళని మనము మ్యాప్ చేయడం జరుగుతుంది. అంటే అడాప్షన్ అంటాం వాళ్ళని. అంటే మార్గదర్శులను కొన్ని వాళ్ళ ఇష్టం, అది బంగారు కుటుంబాల్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు. సో ఈ విధంగా మనకు ఈ కార్యక్రమం ద్వారా నిరుపేద కుటుంబాలు, ఒక గ్రామంలో ఉన్న నిరుపేద కుటుంబాల్ని అప్లిఫ్ట్ చేయడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య.